Hello hi అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి 239 గజాల్లో ఓన్గా దగ్గరుండి కట్టుకున్న డాబా ఇల్లు సేల్కి వచ్చిందండి. సో మంచి class area, residential zone, bus stand నుంచి కేవలం 8 కిలోమీటర్ల దూరంలో అయితే ఈ ప్రాపర్టీ వస్తుందండి. ఇప్పుడు మనకి ల్యాండు ప్లస్ ఈ బిల్డింగ్తో కలిపి కేవలం 34,50,000 రూపాయల బేసిక్ ఆర్పీ ప్రైస్ తోటి ఈ ప్రాపర్టీ అయితే సేల్కి వచ్చింది. సో ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్, లేటెస్ట్ అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలి, మా వీడియోస్ మీ వరకు రావాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంటుంది. సో చాలామంది ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా జస్ట్ స్క్రోలింగ్లో వీడియోస్ చూస్తున్నారు, ఆ తర్వాత ఆ ప్రాపర్టీస్ అయిపోయినాయని చెప్పేసి నేను డిసప్పాయింట్ అవుతున్నారు. సో అలాంటి ఛాన్స్ ఒకసారి అయితే ఇవ్వచ్చు, కానీ నెక్స్ట్ టైం అదే రిపీట్ కాకుండా ఉండాలనుకుంటే ఫ్రీ ఆఫ్ కాస్ట్ కాబట్టి తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకుంటే మేము వీడియో అప్లోడ్ చేసిన వితిన్ మినిట్లో మీకు నోటిఫికేషన్ వస్తుంది. వెంటనే మీరు ఆ వీడియో చూసి ప్రాపర్టీ మీకు నచ్చితే తీసుకోవచ్చు, లేదంటే ఎవరికైనా సజెస్ట్ చేయడానికి కూడా బాగుంటుంది కాబట్టి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ హౌస్ అండి. సో సుమారుగా మనకి రోడ్డు ఫేసింగ్ వెడల్పు 40 వెడల్పు 54 లోతు అయితే వస్తుంది. స్క్వేర్ బిట్ అండి. 239 గజాల డాబా ఇల్లు అనమాట. స్ట్రక్చర్ కూడా బాగుందన్నమాట. బిల్డింగ్ అయితే కన్స్ట్రక్షన్ చేసి సుమారుగా మనకి 5 to 10 years అవ్వచ్చు, కానీ చాలా చాలా బాగుందండి. రెసిడెన్షియల్ జోను, ఇంటి ముందు రోడ్డు కూడా సిమెంట్ రోడ్డు, రోడ్డు కూడా పెద్ద రోడ్డు కాబట్టి ట్రాన్స్పోర్టేషన్ పరంగా వెహికల్స్ అవి రావడానికి కూడా కన్వీనియంట్గా ఉంటుంది. ఇంటి ముందు కార్ పెట్టుకోవడానికి కూడా బాగుంది. అదేవిధంగా మనకి ఇంటి ముందు కూడా ఓపెన్ స్పేస్ ఉంది కాబట్టి 3 కార్లు పెట్టుకునేంత స్పేస్ కూడా ఇక్కడ పార్కింగ్ స్పేస్ అయితే ఇచ్చారు. ఇంటి చుట్టూ కూడా కాంపౌండ్ వాల్ ఇచ్చారు. ఇంటి లోపల మనకి ఎదర వరండా, ఆ తర్వాత లోపల హాలు, ఆ తర్వాత 2 బెడ్రూమ్స్, కిచెను, సో మనకి అటాచ్డ్ బాత్రూము, కామన్ బాత్రూము ఈ విధంగా ఇచ్చారు. ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ఇల్లు, ఆగ్నేయంలో మెట్లు. సో వాస్తుపరంగా కూడా చాలా చాలా బాగుందండి. సో ప్రాపర్టీ నచ్చితే తప్పకుండా తీసుకోండి, ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. సో ఈ ప్రాపర్టీ లొకేషన్ చూసుకుంటే కనుక మన గుంటూరు మెయిన్ బస్ స్టాండ్కి, రైల్వే స్టేషన్కి సుమారుగా 8 కిలోమీటర్ల దూరంలో ఉండే అంకిరెడ్డిపాలెం ఏరియాలో అయితే సేల్కి వచ్చిందండి ప్రాపర్టీ అనేది. స్ట్రక్చర్ పరంగా అంతా బాగుందండి బిల్డింగ్ అంతా కూడా. అయితే కబోర్డ్స్, సీలింగ్స్ ఈ విధంగా అంతా చేసలేదు, కానీ విలేజ్ నేటివిటీ తోటి కట్టుకున్న ఒక అందమైన ఇల్లు అనమాట. సో ఓన్ కన్స్ట్రక్షన్ బిల్డింగ్ కాబట్టి స్ట్రక్చర్ అంతా చాలా చాలా బాగుంది. సో చిన్న చిన్న మైనర్ వర్క్లు అనేది చేయించుకుంటే సరిపోతుంది అనమాట. కానీ ఇప్పుడు మనకి వాల్యుయేషన్ పరంగా చూసుకుంటే కనుక ల్యాండ్ వాల్యూ చూసుకున్నా, బిల్డింగ్ వాల్యుయేషన్ చూసుకున్నా కూడా మొత్తం కలిపి మనకి గజం 14,500 రూపాయలు చొప్పున అయితే సేల్కి వచ్చింది. మొత్తం మనకి 34,50,000 రూపాయలు అనేది బేసిక్ ఆర్పీ ప్రైస్ అనమాట. సో ఇది మన గుంటూరు నెహ్రూ బస్ స్టాండ్ నుంచి 8 కిలోమీటర్ల దూరంలో మన పుల్లటిగుంట పేరుచర్ల రోడ్ నుంచి హాఫ్ కిలోమీటర్ లోపలికైతే రావాల్సి ఉంటుంది. అంకిరెడ్డిపాలెం లోపలికి సేల్కి వచ్చింది. అయితే ఇక్కడున్న వాల్యూ ప్రకారంగా, అంటే ఇక్కడున్న ఏరియా పరంగా చూసుకుంటే మరీ మాస్ ఏరియా కాదు, అలాగని మరీ క్లాస్ ఏరియా అయితే కాదు, కానీ బడ్జెట్ పరంగా మంచి ప్రాపర్టీ. సో చుట్టూ కూడా కాంపౌండ్ వాల్ ఉంది, మంచి స్ట్రక్చర్ ఉంది, ల్యాండ్ వాల్యూకి మనకు వస్తుంది సేల్కి. సో మంచి ఆఫర్ ప్రాపర్టీ అనమాట. నచ్చితే ఖచ్చితంగా తీసుకోండి. ప్రాపర్టీ లోపల విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీ వివరాలు మరియు విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తామండి. సో మంచి ప్రాపర్టీ కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. సో ఈ ప్రాపర్టీ నచ్చితే ఖచ్చితంగా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ని, లేటెస్ట్ అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలి, మా వీడియోస్ మీ వరకు రావాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ యాక్టివ్ చేయండి.